హలో గాయ్స్, ఇంకా ముందు రోజు నైట్ అయితే మా ఆయన వస్తా అని చెప్పేసి రాలేదు. ఇంకా నెక్స్ట్ డే అయినా వస్తా అని చెప్పేసి అన్నారు, కానీ ఇంకా గ్యారంటీ అయితే లేదు అని చెప్పేసి అయితే నాకు వేరే వంటలు ఏం చేసేంత ఓపిక కూడా లేదు అని చెప్పేసి వెజిటేబుల్ రైస్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మా వారు వచ్చాడేమో కానీ ఆయన ఉన్న రోజే నేను కడుపు నిండా తింటాను. లేకపోయి డ్యూటీకి అయితే వెళ్తే సగం సగమే, ఎందుకు అంటే ఇంకా ఇద్దరమే ఉంటాం, ఏం చేసుకోవాలి అనే ఫీలింగ్తో అయితే నేనైతే ఎక్కువ ఏం చేయను. ఇంకా మా వాడు తినేది కొంచెమే కాబట్టి నేను ఒక్కదానికోసం ఏం వంట చేసుకోవాలి అనే ఫీలింగ్లో అయితే నేను ఉంటాను. ఇట్లా మీరు ఎవరైనా ఉంటారా? హస్బెండ్ లేకుండా డ్యూటీకి అయితే వెళ్తే కొంచెం కొద్దిగా వాళ్ళకి నచ్చింది మనకు నచ్చింది చేసుకోకుండా వాళ్ళ కోసం ఎదురు చూసుకుంటూ ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నేనైతే మా ఆయన డెఫినెట్గా ఆయన వచ్చిండు ఉన్నాడు ఇంటి దగ్గర డ్యూటీకి లే లేదు ఇంటి దగ్గర ఉన్నారు అని చెప్పేసి అంటే కంపల్సరీగా ఆయనకు త్రీ టైమ్స్ త్రీ వెరైటీస్ అయితే ఉండాలి. వర్క్ అయితే ఎక్కువ ఉంటుంది, బట్ కానీ ఆ రోజే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, కడుపు నిండా తిన్నట్టుగా ఉంటుంది, ఆయనకు నచ్చింది చేసి పెట్టినట్టుగా కూడా ఉంటుంది. లేదు అంటే డ్యూటీకి వెళ్ళిండు అంటే ఏదో ఒకటి మార్నింగ్ చేసింది ఈవినింగ్ వరకు చేసుకోవడం, లేకపోతే నైట్ చేసింది మార్నింగ్ నెక్స్ట్ డే కూడా తినడం అట్లా ఉంటుంది.